గ్రామంలోని పొలిమేరలో ఉన్న ఆంజనేయ స్వామి మాన్యము, తర్వాత ముల్లా మొహజిత్ ఇనాం ల్యాండ్, ఈ రెండు భూములు కూడా ఉనేబాది శివయ్య అని చెప్పేసి అని డేగల్పాడు గ్రామానికి చెందిన ఒక వ్యక్తి కౌలుకు చేసుకుంటూ ఉన్నాడు. అందులో భాగంగా కంది పంటను మరియు మిరప పంటను సాగు చేసుకుంటున్నాడు. సో అక్కడ ఆ పంట దగ్గర ఎవరైనా ఎవరైనా గ్రామస్తులు ఆ పొలాల వైపు పోతూ ఉంటే చాలా సీరియస్గా అందరినీ కూడా మందలిస్తున్నాడు, అరుస్తున్నాడు అని చెప్పేసి అని కొంత ఏదో ఏమైనా ఉండొచ్చు అన్న దీనిపైన మా వాళ్ళు సమాచారాన్ని తీసుకొని నిన్న దాడి చేయగా పొలంలో అంటే రెండు సర్వే నెంబర్లు ఉన్నాయి. ఒకటేమో నూట డెబ్బై ఆరు సర్వే నెంబరు, తర్వాత ఒకటి నూట డెబ్బై మూడు సర్వే నెంబరు. ఒకటేమో ఆంజనేయ స్వామి మాన్యానికి సంబంధించింది, ఇంకోటేమో ఈ ముల్లా మొహజిత్ ఇనాముకు సంబంధించిన ల్యాండ్. ఈ రెండు కూడా అతను గత నాలుగు సంవత్సరాలుగా కౌలుకు చేసుకుంటున్నాడు. అందులో కంది పంట మరియు మిరప పంట, వీటిలో ఈ గంజాయి మొక్కలు అనేటివి ఏమాత్రం కనిపించకుండా కలిసిపోతాయి కాబట్టి ఎవరికీ తెలియకుండా అతను సాగు చేసుకుంటూ ఉన్నాడు. అంతేకాకుండా కొంత ఒక రెండు మూడు రోజులు ముందే, ఇప్పటికే మీరు చూడండి అది ఫ్రెష్గా ఉంది, పూర్తిగా డ్రై కాలేదు. అంటే రెండు మూడు రోజుల క్రితమే పెరిగిన ఆకు కానీ దాని కొమ్మలు కానీ దానికి సంబంధించింది దాదాపు సుమారు ఒక నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు కేజీలు ఉంది. అది తర్వాత డ్రై అయితే కొంత తగ్గొచ్చు కూడా. సో ఈ కొంత ఈ ప్లాస్టిక్ కవర్లో ప్యాకెట్లుగా పొలం గట్టున పెట్టి ఉన్నాడు. సో ఈ నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు కేజీల గంజాయిని, అంతేకాకుండా మిరపలో మరియు కందిలో ఎవరికి కనిపించకుండా అంతర పంటగా సాగు చేసిన ఒక పొలంలో యాభై గంజాయి మొక్కలు, ఇంకొక పొలంలో రెండు వందల యాభై గంజాయి మొక్కలు, మొత్తం మూడు వందల గంజాయి మొక్కలను మన చిప్పగిరి ఎస్ఐ గారు, ఆలూరు సిఐ గారు, అంతేకాకుండా డిప్యూటీ తహసీల్దార్ ఇజాజ్ అహ్మద్ మరియు అగ్రికల్చర్ అసిస్టెంట్ డైరెక్టర్ చెంగల్రాయుడు గారు అందరి ఆధ్వర్యంలో పద్ధతి ప్రకారము సీజ్ చేయడము, అంతేకాకుండా డెస్ట్రాయ్ చేయడము అన్నీ కూడా జరిగాయి. కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నాము. ఈ ఉనేబాద్ శివయ్య అనే వ్యక్తి పరారీలో ఉన్నారు. అతను అరెస్ట్ చేసిన వెంటనే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఏమైనా వివరాలు ఉంటే వాటన్నింటిని కూడా మీకు తెలియజేస్తాం. వారిపైన చట్టపరమైన కఠిన చర్యలు అనేవి తీసుకోవడం జరుగుతుంది. సో ఎవరికి వచ్చినా కేవలము మీడియానే కాకుండా ఇంకా ఎవరికైనా సాధారణమైన ప్రజలకు ఎవరైనా తెలిస్తే కూడా ఈ గంజాయికి సంబంధించి కానీ ఏదైనా డ్రగ్ డ్రగ్స్కి సంబంధించి కానీ సపరేట్గా మనకు ఈగిల్ అని చెప్పేసి ఒక ఫోర్సే ఉంది మన స్టేట్లో పనిచేస్తూ ఉంది. ఇంతకుముందు మన కర్నూలు జిల్లా ఎస్పీగా పనిచేసిన ఐజీ గారు ఆకే రవికృష్ణ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. అంతేకాకుండా మన కర్నూలు రేంజ్ డిఐజీ గారు కోయ ప్రవీణ్ సార్ అయితేనేమి, తర్వాత మన కర్నూలు జిల్లా ఎస్పీ గారు విక్రాంత్ పాటిల్ సార్ అయితేనేమి, ఈ డ్రగ్స్కి సంబంధించి ఎప్పటికప్పుడు మాకు వీటిపైన రియాక్టివ్గా కాకుండా ప్రోయాక్టివ్గా మీరు రెస్పాండ్ కాండి అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. సో అందులో భాగంగానే మన చిప్పగిరి ఎస్ఐ అయితేనేమి, ఆలూరు సిఐ అయితేనేమి ప్రోయాక్టివ్గానే దీన్ని ముందే వేరే వాళ్ళ ద్వారా సమాచారం కనుక్కొని ఆ పొలంలో పోయి వెతికితే ఈ మొత్తం గంజాయి అంతా కూడా బయటపడింది. సో ఇలాంటి సమాచారము ఇంకా ఎక్కడైనా ఉంటే కూడా మీరు తెలియజేస్తే ఇమ్మీడియట్గా చట్టపరమైన చర్యలు అందరిపైన కూడా తీసుకో, వారికి సంబంధించిన వారిపైన చర్యలు తీసుకోవడం.